Hello friends, welcome back to our channel. మీ ఇంటి నుంచి అదనపు ఆదాయం పొందాలనుకుంటున్నారా? బెలూన్ ప్యాకింగ్ కంపెనీ మీకు అద్భుతమైన అవకాశాన్ని అందిస్తోంది. ఈ కంపెనీ బెలూన్లను ప్యాక్ చేయడానికి ఇంటి నుంచి పనిచేసే ఉద్యోగాలను అందిస్తోంది. ఈ ఉద్యోగం ద్వారా మీరు రోజుకు 5,000 వరకు సంపాదించవచ్చు. సులభంగా చేయగలిగే ఈ పనిని మీ ఇంట్లోనే చేసుకుని మంచి ఆదాయాన్ని పొందండి. బెలూన్ ప్యాకింగ్ కంపెనీ మీకు అవసరమైన అన్ని పదార్థాలను పంపిస్తుంది. మీరు వాటిని ఉపయోగించి బెలూన్లను ప్యాక్ చేస్తారు. ప్యాకింగ్ పూర్తయిన తర్వాత కంపెనీ ప్రతినిధులు మీ ఇంటికి వచ్చి ప్యాకింగ్ చేసిన బెలూన్లను సేకరిస్తారు. ఈ విధంగా మీరు అనుభవం లేకుండా కూడా సులభంగా ఈ ఉద్యోగాన్ని అయితే చేయొచ్చు. ఈ ఉద్యోగం మహిళలకు, విద్యార్థులకు మరియు ఇంట్లో నుంచే అదనపు ఆదాయం పొందాలని కోరుకునే వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో ఉండే వృద్ధులకు మరియు తల్లిదండ్రులకు కూడా ఈ ఉద్యోగం చేయడానికి సులభం. మీరు రోజువారీ పనుల మధ్యలో ఈ ప్యాకింగ్ పని చేయొచ్చు. మీ సమయాన్ని మీకు అనుకూలంగా సర్దుబాటు చేయొచ్చు. ప్యాకింగ్ పనిని క్రమంగా సమయపాలనతో చేస్తే మీరు రోజుకు 5,000 వరకు సంపాదించవచ్చు. ఇది ఆర్థిక స్వతంత్రత కోసం ఒక మంచి మార్గం. ఈ ఉద్యోగం ద్వారా మీరు మీ కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందించవచ్చు. ఇంకా ఎందుకు ఆలస్యం? ఇప్పుడే ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. బెలూన్లను ప్యాక్ చేయడం ద్వారా రోజుకు 5,000 వరకు సంపాదించవచ్చు. మీ ఇంట్లో నుంచే క్రమం తప్పకుండా పనిచేసి మంచి ఆదాయాన్ని పొందండి. ఈ అవకాశాన్ని ఉపయోగించి మీ కుటుంబ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోండి. ఈ ఉద్యోగం కోసం మీకు ఏ ప్రత్యేక నైపుణ్యాలు అవసరం లేదు, కానీ శ్రద్ధ, సమయపాలన అనివార్యంగా అవసరం. మీరు ఈ పనిని తక్కువ సమయంతో పూర్తి చేయడం ద్వారా మీరు ఎక్కువ ఆదాయాన్ని పొందగలుగుతారు. అదనంగా ఈ ఉద్యోగం మీకు మరింత ఆర్గనైజేషన్ నైపుణ్యాలను పెంచుకోవడానికి సహాయపడతాయి. సరదాగా పనిచేసి మంచి సంపాదన పొందడం కోసం ఈ అవకాశాన్ని మిస్ కాకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.